సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బొల్లారం మున్సిపల్ పరిధిలోని వివిధ కాలనీలోని పదిహేను కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణం పనులకు శంకుస్థాపన చేసిన పటాన్చెరు శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి, హాజరైన ఎమ్మెల్యే అంజిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ బాలరెడ్డి, సీనియర్ నాయకులు చంద్రారెడ్డి, హనుమంత్ రెడ్డి, కమిషన్ మధుసూదన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు తదితరులు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం.
నిధులు మూడు కోట్లు ఆపింది కదా, పదిహేను కోట్ల రూపాయల తోటి ఈరోజు డ్రైన్స్, రోడ్స్ ఇవన్నీ గిట్ట ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే బొల్లారం అంటే, పటాన్చెరు అంటే ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం. ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన జనం ఉంటారు. వారి వారి పిల్లల చదువుల విషయంలో కానీ, వారి ఉద్యోగాల విషయంలో కానీ, వారు ఉన్న ఖాళీల విషయంలో, మౌలిక వసతుల విషయంలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కరెంటు, డ్రైనేజు, వాటరు ఇవన్నీ మనం మనకు అన్ని సమకూర్చి తప్పకుండా వాళ్ళకు అన్ని ముందు పోతామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒకటే కాదు, బొల్లారము మూడు మున్సిపాలిటీలు, మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి మన దగ్గర. పెద్ద నియోజకవర్గం పటాన్చెరు. దీని పూర్తి స్థాయిలో పది సంవత్సరాల కాలం నుంచి అన్ని రకాల అభివృద్ధి ప్రణాళికబద్ధంగా అధికారులను, ఇక్కడ ప్రజల సహకారాన్ని తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా రాబో కాలంలో గిట్ట దీన్ని పూర్తి స్థాయిలో ఒక మోడల్ మున్సిపాలిటీగా తీసుకొని అన్ని వసతులు సమకూర్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా ముందుకెళ్తామని తెలియజేస్తూ మీ అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను. మీరు ఫైవ్ ఫైవ్
సార్ నమస్కారం.
మీరు ఏంటి జర పక్క జరిగితే అందరూ వస్తారు. వాటర్ కోసం చాలా రోజుల ప్రయత్నం చేస్తాం, రోడ్ క్రాసింగ్ కోసం ఉన్నాము. వస్తుంది, ఇప్పిస్తాం, తప్పకుండా ఇప్పిస్తాం. వచ్చిర్రు మీ వాళ్ళు వచ్చిర్రు ఇంతకుముందు బా ఎవరు వచ్చినాం, ఒప్పిస్తాం. నాగేష్ వచ్చింది, మీకు కలిసిందిగా ఇప్పిస్తాం. అడివా ఐదు కోట్లకి ఎకరా నా నాయన, ఇది ఐదు పట్టవు ఐదు కోట్లకి ఎకరా పుణ్యాన్ని ఖాళీ కట్టించిన బిడ్డ చేపిస్తాను. నేను మాట్లాడతాను.
Okay sir.
బట్టలు ఎట్లుంది? బట్టలు మంచిగా నిమ్మడాగుందా?
అమ్మ ఇటు సైడ్ ముందుకు
అన్ని పెద్ద మనుషులు నువ్వేనా? నీకు కొట్టు, కొబ్బరికాయ కొట్టు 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 కొట్టు. ఇంకోలో మహిళలతో కొట్టించు. ఆమె కొట్టు కొట్టు, నువ్వు కొట్టు.
అన్న ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ కొద్దిగా వెనక వెనక వచ్చి తీసుకోండి సార్.
కొట్టు ఈసారి కొట్టు. కొడతాయి. హనుమంత్ రెడ్డి పడ్డాడు ఆమె కోట్ల.
వీడియో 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 తీసుకో అన్న. ఎవరు
ఈడుంటావా?
అన్న కొద్దిగా సైడ్
ఇంకోటి ఎమ్మెల్సీ గారికి ఇక్కడ ఒకటి, అక్కడ అందరికి
ఏం నడుస్తుంది కానీ బ్రో
తీసుకొని కొద్దిగా అది కాంపౌండ్ వాళ్ళ కలర్ నీళ్ళు
నన్నేదో బెస్ట్
ఉందా?
నన్నేదో బెస్ట్ ఏది ఉన్నాం మేము ఆడదాకా.
ఏ లోపల కాంపౌండ్ ఇంజనీరింగ్ మనం చూసుకుంటాం.
ఆహా, నన్నేదో బెస్ట్ నువ్వు.
అవి ఆడికి తీసుకోపో.